మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మహోన్నతుడా, అత్యంత ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, ఇదిగో నాయన ఈ కాకినాడలో ప్రభా మరి రాత్రికాల సమయంలో ప్రభా నాయన ఇక ప్రభు బల్లలో పాల్గొనడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు తండ్రి. ఇదిగో నాయన వర్తమానం ద్వారాగా నాయన మీ దాసులు నిలబెట్టుకుని మీరు మాతో మాట్లాడి ఉన్నారు నాయన. తండ్రి, మీ మూలంగా ప్రభా క్రీస్తునందు మేము ఉన్నాం ప్రభా. మరి మీ అనాది సంకల్పమై ఉన్నది ప్రభా. క్రీస్తులో నాయన మరి మీరు మమ్మల్ని మీ సన్నిధికి చేర్చుకుని ఉన్నారు ప్రభా. మీ సన్నిధానంలో కూర్చునే భాగ్యం మాకు ఇచ్చారు ప్రభా. ఇంత గొప్ప భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు తండ్రి. అవును తండ్రి, ఈ రోజుని నాయన క్రీస్తు ఎట్టివారు మరి మేము అట్టివారు అని ధైర్యం బట్టి ఈ రోజున నాయన శోధన దినమును మేము తప్పించుకోవడానికి, తీర్పు దినాన్ని మేము తప్పించుకోవడానికి నాయన మాకు ఇట్టి ధైర్యం కలిగి మేము జీవించటానికి మీరు మాకు కృపనిచ్చారు తండ్రి. మీకు వందనములు నాయన. మరి మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలో నాయన మీరు మమ్మల్ని అంగీకరించి మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మా నీతి, మా పరిశుద్ధత, మా జ్ఞానం, మా విమోచన, మా సర్వమై ఉన్నారని ప్రభా సమస్తమును నాయన క్రీస్తులో ఉన్నది నాయన. కనుక ఈ రోజున మేము నాయన సంపూర్ణ విశ్వాసంతో నాయన జీవించటానికి నాయన విశ్వాసం విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి ప్రభా క్రీస్తునందు మేము జీవించటానికి మీరు మాకు సహాయం చేసినందుకే వందనాలు నాయన. మొదటి వర్తమానం ద్వారాగా అయా మరి క్రీస్తునందు మా స్థితిని మాకు తెలియచేసి మాకు గొప్ప ధైర్యాన్ని విశ్వాసాన్ని బలపరిచినందుకే వందనాలు. ఇప్పుడు మరి మా దాసులు నిలబడి మరలా మాట్లాడుతుండగా మరి నాయన చేరువచ్చిన మా అందరితో కూడా కావలసిన వర్తమానాన్ని మీరే అందించి సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందమని మీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.
ప్రభుకు స్తోత్రములు. మరొకసారి మీ అందరికి కూడా ప్రభునామములో వందనాలు తెలియచేస్తున్నాను. ఒక చిన్న క్లుప్తమైన మాటని మీ దృష్టిలో హృదయంలో పెట్టి నేను ముగిస్తాను. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఫిలిప్పీలకు రాసిన పత్రిక చూడండి, 3వ అధ్యాయం 20 వచనం చదువు, 3:20.
అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తును రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాం. మీరందరూ నాతో చెప్పండి, అక్కడ నుండి కనిపెట్టుకొని ఉన్నాము. మళ్ళీ చెప్పండి, అక్కడ నుండి కనిపెట్టుకొని ఉన్నాము. రెండో వచనం చదువుదాం. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 9-10 వచనాలు ఉన్నాయి కదా. 9-10 వచనాలు. పరలోకము నుండి చదవండి. పరలోకము నుండి, నాతో చెప్పండి, పరలోకము నుండి వచ్చునని ఎదురు చూచుటకు. సరే, దీన్ని ఏమని చెప్దాం? అక్కడ నుండి కనిపెట్టుకొని ఉన్నాము, పరలోకము నుండి ఎదురు చూస్తున్నాము. మళ్ళీ చెప్పండి, పరలోకము నుండి ఎదురు చూస్తున్నాం. ఆఖరిగా హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం వచనం 17 నుండి 17, 18 వచనాలు కలిసి ఉన్నాయి కదా. రైట్, 19 చదవండి. ఈ నిరీక్షణ నిశ్చలములు స్థిరములై లంగరు వలె ఉండి తెరలోపల ప్రవేశించున్నది. నిరంతరం మెల్కీసెదెకు క్రమము చొప్పున ప్రధాన యాజకుడైన యేసు అందులోనికి మనకంటే ముందుగా మన పక్షమున ప్రవేశించెను. మూడో మాట, అందులో నుండి నిరీక్షించుచున్నాం. చెప్పండి. రైట్, మూడు మాటలు చెప్పండి నాతో. అక్కడ నుండి కనిపెడుతున్నాం, పరలోకము నుండి ఎదురు చూస్తున్నాం, అందులో నుండి నిరీక్షిస్తున్నాం. ఈ మూడు మీకు గుర్తుంటే అదే మెసేజ్. మళ్ళీ చెప్పండి, అక్కడ నుండి కనిపెడుతున్నాం, పరలోకము నుండి ఎదురు చూస్తున్నాం, అందులో నుండి నిరీక్షిస్తున్నాం. ఓకేనా? అక్కడ నుండి అంటే మన పౌరస్థితి ఎక్కడుంది? పరలోకము నుండి కనిపెడుతున్నాం. రెండు, ఎక్కడి నుంచి ఎదురు చూస్తున్నాం? పరలోకం నుండి ఎదురు చూస్తున్నాం. మూడు, ఎందులో నుండి నిరీక్షిస్తున్నాం? అది కూడా అదే, తెర లోపల అన్నాడు, పరలోకము నుండి నిరీక్షిస్తున్నాం. అర్థమైందండి? అంటే మనం వాస్తవంగా ఇక్కడ ఉన్న మనం అందరం ఎక్కడి నుంచో ఏదో వస్తుందని ఎదురు చూస్తాం, ఎక్కడి నుంచో ఏదో వస్తుందని కనిపెడతాం, ఎక్కడి నుంచో ఏదో వస్తుందని ఎదురు చూస్తాం.
అది తప్పు. ఎందుకంటే ఎక్కడి నుంచో ఏదో వస్తుంది అని నిజంగా అనుకుంటే యేసుప్రభు అక్కడికే వెళ్ళాలి. యేసుప్రభు ఎక్కడికి వెళ్ళాడు? పరలోకానికి వెళ్ళాడు. మన నీతి, మన పరిశుద్ధత, మన జ్ఞానం, మన విమోచనం, ఇంకా చెప్పాలంటే మన ఉత్తరవాది, మన రిప్రజెంటేషన్, మన అడ్వకేట్, మన జీవం, మన సర్వం. అసలు మనము ఎక్కడికి వెళ్ళాడు యేసుక్రీస్తు? వెళ్ళాడు. కాబట్టి మీరు అక్కడి నుంచే కనిపెట్టాలి. మీకేమనిపిస్తుంది అంటే, ఎందుకు దేవుణ్ణి ప్రభువుని నమ్ముకున్నాను, అన్నీ ప్రతికూలంగానే కనిపిస్తున్నాయి అనుకుంటాం కొన్ని విషయాల్లో. ఎందుకు ప్రతికూలంగా ఉంటున్నాయంటే ఎక్కడి నుంచో మనం ఏదో కనిపెడుతున్నాం. అక్కడ నీ ప్రభువు లేడు. నీ ప్రభువు ఉన్నది ఎక్కడా? నీ పౌరస్థితి అక్కడ ఉంది కాబట్టి అక్కడి నుంచే నువ్వు అక్కడి నుంచే కదండి. ఏమనుకోవద్దు, అర్థమవటం చెప్తాను. మా మామగారు ఊరు తెలుసా మీకు? అత్తగారు ఊరు. మా అత్తగారు ఊరు చిలకలూరుపేట దగ్గర ఉన్న మార్టూరు అనమాట. అర్థమైందా? కృపానిధి గారు అత్తగారు ఊరు ఏది? కాకినాడ కదా అండి. ఇప్పుడు నేను మా అత్తగారు ఊరు నుంచి ఏమైనా కనిపెట్టొచ్చా? మూర్తంకులు డైలమాలో పడ్డాడు. ఇప్పుడు కనిపెట్టకూడదు అంటే మళ్ళీ మా అల్లుడు గారు ఏమంటాడు? కనిపెట్టొచ్చా? కనిపెట్టకూడదు. ఎందుకు? నా పౌరస్థితి మా ఊర్లోనే ఉంది, మా నాన్న ఇంటిలోనే ఉంది, మా అత్తగారి ఇంట్లో లేదు. నా భార్య కనిపెట్టొచ్చా పుట్టింటి నుంచి ఏమైనా? యథార్థంగా చెప్పండి, అక్కలు చెప్పాలా? కనిపెట్టకూడదు. ఎందుకు? ఎందుకంటే మీ పౌరస్థితి, మీ పురుషుడు ఎక్కడున్నాడు అక్కడే ఉంది. సో మన పురుషుడు ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నాడు. అందుకనే ఈ మందిరం ఉంది చూసారా, ఈ మందిరం పని మీద వస్తున్నారు ఎవరు? కృపానిధి గారు, శ్రావణి. కాబట్టి ఈ మందిరం మీ అత్తగారి ఇల్లు కాదు, అర్థమైందా? ఇది ఎవరి ఇల్లు అంటే నువ్వు ప్రతి వారం కాకినాడ ఎందుకు వస్తున్నావు? అది అందుకని అత్తగారింటికి వెళ్తున్నాను అని అనుకోకు, దేవుని ఇంటికి వెళ్తున్నాను అనుకో. కృపానిధి అలాగే అనుకుంటున్నాడండి, కాకపోతే నేను అలా అనుకోవట్లేదు, అందుకే నన్ను సరి చేసుకుంటున్నాను. అర్థమైందా? అత్తగారింటి మీద మందిరం ఉంటే ప్రమాదం ఏంటంటే, ప్రమాదం అంటే అది ఒక ఆశీర్వాదం కూడా. ప్రమాదం ఏంటంటే మర్చిపోతాం, ఎవరింటికి వెళ్తున్నాం అనుకుంటాం, అత్తగారింటికి వెళ్ళట్లే, దేవుని ఇంటికి వెళ్తున్నాం. కింద ఉన్నది అత్తగారి ఇల్లు, పైన ఉన్నది దేవుని ఇల్లు. అర్థమైందా? కాబట్టి ఇక్కడికి వస్తున్నప్పుడల్లా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం దేవుని ఇంటికి వెళ్తున్నాం, కాకినాడ వెళ్తున్నామంటే.
మనము ఎప్పుడూ కూడా మన పౌరస్థితిని మర్చిపోవద్దు. మన పౌరస్థితి ఎక్కడుంది? మన పురుషుడు ఎక్కడున్నాడో అక్కడి నుంచే కనిపెట్టాలన్నీ. దేవుడు కూడా చూడండి, అక్కడి నుంచి మాత్రమే మీరు పొందుకోవాలని అన్ని డోర్స్ క్లోజ్ చేసేస్తాడు. ఎందుకంటే అక్కడి నుంచి వచ్చేదే మీ ప్రాపర్టీ, అక్కడి నుంచి వచ్చేదే మీ స్వాస్థ్యం. మీ ఆస్తి ఎక్కడుంది కదా? మీకు ఇంకెలా బాగా చెప్తాను. రూతు గ్రంథం తెలుసుగా మీకు? రూతు గ్రంథం, నయోమి రూతుతో ఏం చెప్పింది? బోయాజు అన్నపానములు పుచ్చుకొనిన తర్వాత పండుకుంటాడు, పండుకొనిన స్థలం గుర్తెరిగి నువ్వు లోపలికి పో అని చెప్పింది. అర్థమైంది మీకు? రూతు ఏం గుర్తించాలా? అతడు పండుకొనిన స్థలం. మనం ఏం గుర్తించాలా? క్రీస్తు విశ్రమించిన స్థలం, అదే పరలోకం. అక్కడికి మనం వెళ్ళాలా. బోయాజ్ అంట అన్నపానములు పుచ్చుకొని ధాన్యపు కుప్ప దగ్గర పడుకున్నాడంట. మీరు ఎక్కడ పడుకుంటారు? ఎక్కడ పడుకున్నాడు బోయాజు? ధాన్యపు కుప్ప. ఆ ధాన్యపు కుప్ప ఏం చెప్తుందంటే మన విశ్వాస యొక్క స్వాస్థ్యం. యేసుప్రభు ఇప్పుడు ఎక్కడ విశ్రమిస్తున్నాడు? మన ప్రార్థనలకు సమాధానాలు ఉన్న స్థలంలో విశ్రమిస్తున్నాడు. మన ప్రేయర్స్కి సమాధానాలు ఎక్కడ లేవు? ప్రార్థన ఎవరికి చేస్తారు చెప్పండి? అసలు ఈ ముగ్గురు ప్రార్థన చేశారు, ముగ్గురు ప్రార్థనలు యేసుప్రభు నామాన్ని చేయలేదు. మరి మీరు అడ్రస్ మర్చిపోయారు, భువనేశ్వరి గారు మర్చిపోయారు, హర్ష మర్చిపోయింది, పరిమళ కూడా మర్చిపోయింది. వీళ్ళందరూ లెటర్ బాగా రాశారు కానీ అడ్రస్ మర్చిపోయారు. మరి ఎందుకు మర్చిపోయారు నాకు తెలియదు. ముగ్గురు మర్చిపోయారు. పోస్ట్ కార్డు రాసి ఏది మర్చిపోకూడదు? పోస్ట్ కార్డులు తెలియదుగా మీకు, మీ జనరేషన్ వాళ్ళకి తెలియదు కదండి. పోస్ట్ కార్డు బాగా రాసిన తర్వాత అడ్రస్ మర్చిపోయి అందులో వేసేస్తే డబ్బాలు ఎక్కడికి వెళ్తుంది అది? యేసుక్రీస్తు నామమున అని అనకపోతే ఆ ప్రార్థన మనం తండ్రికి చేస్తున్న ప్రార్థన కాదు. అందుకనే మనం ఎంత బాగా ప్రేయర్ చేసినా finally we have to say in the name of Jesus Christ, యేసుక్రీస్తు నామాన్ని అని ప్రార్థన. ఇప్పుడు చెప్పండి, మనం ప్రార్థన ఎవరికి చేస్తున్నాం? తండ్రికి కదండి. పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో అంటాడు, క్రియలను బట్టి తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థిస్తున్నారు కదండి. నాయనా తండ్రి అని మొర్ర పెడుతున్నారు, తండ్రికి ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన ఏమో తండ్రికి చేస్తాం, సమాధానాలేమో మనుషుల నుంచి ఎక్స్పెక్ట్ చేస్తాం. ప్రార్థన ఏమో తండ్రికి చేస్తాం, సమాధానాలు ఎటు నుంచి వస్తాయా అని చూస్తూ ఉంటాం అన్నమాట. అలా మీరెవరు కూడా చూడొద్దు. ఎందుకంటే ఎక్కడి నుంచి కూడా మీ ఆస్తి లేదు కాబట్టి మీకు ఏది ఎక్కడి నుంచి రాకుండా ప్రభువే అన్నీ క్లోజ్ చేసేస్తాడు.
మీకు రాత్రి మాట చెప్తున్నాను, అదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉన్నది. చెప్పండి అందరూ, అదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉంది. మీరు నిజం చెప్పండి, మీ ఆస్తి అంతా పరలోకంలోనే ఉందా లేదా? కాబట్టి ఇంకెక్కడ లేదు, నమ్మండి అంతే. మీ స్వాస్థ్యం అంతా పరలోకంలోనే ఉందా? పేతురు 1:5. కాబట్టి ఇంకెక్కడ లేదు. ఎందుకు ఇది చాలా ప్రాముఖ్యమైందంటే, మీ మనస్సు ఎప్పుడైతే మీ ఆస్తి ఎక్కడుందో అని మీరు నమ్మకపోతారో అప్పుడు మీ మనస్సు అపవిత్రమైపోద్ది. అయిపోద్దా? అయిపోదా? తొందరలో పెళ్ళి అవ్వబోతుంది అబ్బాయికి, దేవునికి స్తోత్రం. ఆస్తి ఎక్కడుంది? అత్తగారింట్లోనా? ఆస్తి ఎక్కడుంది చెప్పండి? పరలోకంలో ఉంది. ఇంకెక్కడా నీ ప్రాపర్టీ లేదు, ఇంకెక్కడా నీ భవిష్యత్తు లేదు, ఇంకెక్కడా నీ జీవం లేదు, ఇంకెక్కడ నీ కొనసాగింపు లేదు, అక్కడే ఉంది. నువ్వు నమ్మితే నీ మనసు పవిత్రంగా ఉంటుంది, లేకపోతే నీ మనస్సు కూడా అపవిత్రం అయిపోద్ది. ఇది నేను మీకు చూపిస్తాను, ముగించేస్తాను. నేను చాలా సింపుల్ మెసేజ్ చెప్తున్నాను మీకు. కొలస్సీ 3:1 చదవండి ఇప్పుడు. కొలస్సీ 3:1. మనస్సులు ఎందుకు పాడైపోతాయి అనేది ఈ రాత్రి మీరు తెలుసుకోండి. ఎవడిని అంటున్నావు, ఎవడైనా అంటున్నావు ఏంటి? కొలస్సీ 3:1 తీసి చదువు. కొలస్సీ 3:1. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెదకుడి. పైనున్న వాటిని వెదకుడి. ఎందుకంటే అక్కడ క్రీస్తు ఉన్నాడంటే ఎవరున్నారు? నీ పౌరస్థితి ఉంది, నీ స్వాస్థ్యం అక్కడే ఉంది. ఇలా చెప్తాను, నా వైపు చూడండి. అక్కడ క్రీస్తు ఉన్నాడంటే అక్కడ నీ పౌరస్థితి ఉంది. కాబట్టి నీ స్వాస్థ్యము, నీ జీవము, నీ కొనసాగింపు, నీ భవిష్యత్తు, నీ సమస్తం, నీ ఆస్తి సమస్తం అక్కడే ఉంది. అందుకని మనసు ఎక్కడ పెట్టమన్నాడు? అక్కడే పెట్టమన్నాడు. పెట్టకపోతే నీ మనస్సు అపవిత్రమవుతుంది. అపవిత్రమైన మనస్సు మీకు రాకుండా ఉండునుగాక. అర్థమైందా? మరక మంచిదేనా కాదా? ఎందుకు? సర్ఫ్ ఎక్సెల్ ఉందిగా. కానీ మనసు మీద మరకలు పడితే, మనస్సుల మీద మరకలు పడితే, మూర్తి అంకుల్ మీ దగ్గర ఏమన్నా కడిగేది ఏమన్నా ఉందా? లిక్విడ్ ఉందా? స్వచ్ఛమైన ఉప్పు అర్థం అవ్వలేదా అంటాడు. అలాగే మీరు షాప్కి వెళ్ళండి కాకినాడలో, మనసు మీద మరకలు పడిందండి ఏమన్నా ఉంటే ఏమన్నా కడిగేసుకుంటామంటే ఉంటుందా? డీమార్ట్లో కాకినాడ అంతా తిరిగినా మనసు మీద మరకలు పడితే కడిగేది ఉండదు. మనస్సు పవిత్రంగా ఉండాలంటే దేని మీద మనసు పెట్టాలో అక్కడే మనసు పెట్టాలి. మీ మనసులన్నీ పవిత్రంగా ఉంటే మీరు నిష్కపటంగా ఉంటారు, గుర్తుపెట్టుకోండి.
ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు. ఎవరు? కపటం గల వ్యక్తిని కనిపెట్టలేరు మీరు, అందుకనే దాన్ని కపటం అన్నారు. అర్థమైందా? కపటం గల వ్యక్తిని మీరు కనిపెట్టలేరు, అందుకే దాన్ని ఏమన్నారు? కపటం. కపటం ఎక్కడి నుంచి వస్తుంది? అపవిత్రమైన మనస్సులో నుంచి వస్తుంది. ఈ అపవిత్రమైన మనస్సుకు మూలమేంటి? అది నీ ఆస్తి ఎక్కడుందో అక్కడ నువ్వు మనసు పెట్టకపోవటమే అపవిత్రమైన మనసు కారణం. ఇప్పటికిప్పుడు మీ మనసు పాడు చేయనా? చేయొచ్చు. ఎలాగ చెప్పనా? మీరు కిందకి వెళ్ళినప్పుడు డ్రింక్ ఇచ్చారు మీకు అని అడుగుతారు ఫస్ట్. ఇవ్వలేదు. మరి మేమొస్తే థమ్స్అప్ ఇచ్చారు మీకు, మాకు అసలు ఎప్పుడు వచ్చినా ఇవ్వట్లేదు. థమ్స్అప్ ఇవ్వలేదు. స్వీట్ ఇచ్చారా? స్వీట్ కూడా ఇవ్వలేదా? అప్పుడే ఇక ఓహో మనకి ఏదో అక్కడి నుంచి రావాలి, అదేదో రావట్లేదు, అది ఇంకొకరికి ఎవరికి వెళ్ళిపోతుంది. సో అలాగ మీ మనసులు అపవిత్రం అయిపోతాయి. అపవిత్రమైన మనసుల్లో నుంచి కపటము వచ్చేస్తుంది అనమాట. కపటం వస్తే దేవుడు నిన్ను ఆశీర్వదించడు. ఎందుకంటే నువ్వు ఆశీర్వాదానికి వారసుడివి. నీ ఆశీర్వాదం నీ జీవితంలో నెరవేరటానికి ఆయన టెస్ట్ చేసే ఏకైక క్యారెక్టర్ ఏంటంటే, లక్షణం ఏంటంటే యథార్థత, కపటం లేకపోవటం. మీరు అందరు నిష్కపటంగా ఉందురుగాక. నిష్కపటంగా ఉండాలంటే మనసు పవిత్రంగా ఉండాలి. మనసు పవిత్రంగా ఉండాలంటే అది ఎక్కడ ఫోకస్ చేయాలో అక్కడే ఫోకస్ చేయాలి. అర్థమైందా? నాకు చెప్పకండి కానీ యేసుప్రభు అనే డాక్టర్ చెప్పండి, మీలో ఎంతమంది మనసులు బాగోలేదు? నాకు చెప్పకుండా అన్నాను కానీ నాకు చెప్పకండి, ఓకేనా? మీలో ఎంతమంది మనసులు బాగోలేదు? ఎందుకు బాగోలేదు? నాది వాళ్ళు తినేస్తున్నారు, నాది వాళ్ళు అనుభవించేస్తున్నారు, నా స్థానం వాళ్ళకి వెళ్ళిపోయింది అని మీరు అనుకోకండి. ఎందుకంటే అక్కడ మీద మనసు ఉంటే ఇవన్నీ పెద్ద లెక్క చేయవు. అక్కడంటే ఏంటి? చచ్చిపోయాక వెళ్తే పొందుకునే కాదు, అక్కడ నుండి ఈ లోకంలో ఉండగా నువ్వు పొందుకునేవి. మీకు కావాల్సింది ఏంటి చెప్పండి? హనోక్ అన్న ఇప్పుడు ఇలా అనుకుంటున్నాడు అనమాట, నేను పాట పాడితే బాగుండు అనుకుంటున్నాడు. అలా అనుకునే బదులు అడిగేయచ్చు కదా, బ్రదర్ బర్నబాస్ గారు పాట వేయండి బాబా, పాడే, దేవునికి స్తోత్రం, నేను నడిపిస్తే కూడికి బాగుంటుంది, అడగవచ్చు కదా, ఇది నీదే ఆస్తి, అడుగు పొందుకో. అలా కాకుండా ఈ లోపల లోపల మదన పడుతూ నా ప్రధానత్వం నాకు రావట్లేదే, నా స్థానం నాకు రావట్లేదే, నా గుర్తింపు నాకు రావట్లేదే, ఇలాగూ అనుకోవటం ద్వారా వాస్తవంగా మంచి ఆస్తికి వారసుడైండు కూడా ఏడవటం అంటే ఇదే. పెద్దోడు ఎవరండి? తండ్రి వచ్చేమంటున్నాడు, ఒరే నావన్నీ నీవే అంటున్నాడు. ఈడు ఏడుపేంటి? నాకు ఒక్క మేకపిల్ల కూడా నువ్వు ఇవ్వలేదు అంటున్నాడు. అకౌంట్లో ఎంత ఉంది? తరిగిపోనంత ఆస్తి ఉంది. నా తండ్రి వద్ద అనేక కూలివాండ్రకు సైతం అన్నం సమృద్ధిగా ఉంది. కానీ అనుభవిస్తుంది ఎంత మనం? ఎందుకు?
మీరందరూ ఇప్పుడు ఒక మాట చెప్తే తెగ వెలిగిపోతారు. ఏంటన్నా వదిలేయండి అన్న, మీరేనండి వాక్యమేనండి, వదిలేండి. నా వైపు చూడండి అందరూ. ఇప్పటికిప్పుడు మీరు అంబానీ కొడుకులు అయితే ఎలా ఉంటారు చెప్పండి? అనగానే వెలిగిపోతారు. అసలు అంబానీ ఎవరండి? సమస్తానికి వారసులుగా చేశాడు మన దేవుని పిల్లలు. మీరు ఎంత హ్యాపీగా ఉండాలి, అయినా కూడా మూతు ముడుచుకొని ఏడుపు మొహాలు వేసుకొని మబ్బు మొహాలు వేసి కూర్చుంటారు ఎందుకు? మిమ్మల్ని అంటలే నేను, ఎవరున్నారో వాళ్ళనే అంటున్నాను. అర్థమైందా? ఎప్పుడు ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఏదో ఆలోచిస్తారు. ఏంటా బాధ? వైఫై అసలు నేను ఆన్ చేయలేదు తమ్ముడు, కూర్చో, నేను తర్వాత అప్లోడ్ చేస్తాను, కూర్చో. వాక్యమేనండి, మీరు ఇది మిస్ అవ్వకుందరు కాక. రైట్, ఈ రోజంతా మీరు హ్యాపీగా ఉన్నారా? ఎందుకు సంతోషంగా ఉన్నారు? చప్పలు కొట్టండి, అందరూ కొట్టేస్తారు. నిజంగా ఉండరు. ఎందుకు ఉండరు? మీరు చూడండి, వాళ్ళు ఎప్పుడు ఏదో ఆలోచిస్తారు. ఎందుకు ఆలోచిస్తున్నామంటే అది చెప్పకుండా ఏదేదో చెప్తారు, అది చెప్పరు, అది చెప్పకుండా ఏదో చెప్తారు. ఎందుకు? అది చెప్తే ఛీ అంటామని చెప్పరు. సర్వోన్నతుని దేవుని కుమారుడవు, సర్వస్తానికి వారసుడు, నువ్వు దాని గురించి ఇంత ఇబ్బంది పడుతున్నావా అని అంటామని అది చెప్పకుండా, అది కాదులే పొద్దున్నుంచి అరగలేదు అంటాడు. పొద్దున్నుంచి అరగలేదు, రాత్రి నుంచి కొంచెం ఏదో తలకాయలో తిరుగుతుంది. ఇవన్నీ కాదు, స్ట్రైట్గా చెప్పు, నువ్వు ఫీల్ అవుతుంది దేనికి, నువ్వు ఇబ్బంది పడుతుంది దేనికి, నీ స్థానం ఎవరో తీసేసుకుంటున్నారని, నీకు రావాల్సినవి ఎవరో వాడేసుకుంటున్నారని. నీకు రావాల్సిన ఎవరో వాడేసుకునేటప్పుడు నేను ఒక మాట చెప్పిన, చిన్నవాడు తన ఆస్తిలో భాగం తీసుకొని వెళ్ళిపోయాడా? ఆస్తి అంతా పాడు చేశాడా? ఆడు మళ్ళీ వచ్చాడా? వచ్చిన తర్వాత నీ ఆస్తిను పట్టుకెళ్ళి పాడు చేసావు కదరా, అదంతా ఈఎంఐ చొప్పున కట్టేమన్నాడా? ఏమనలేదు. మళ్ళీ నువ్వు ఎంజాయ్ చేయమన్నాడు. అంటే నువ్వు పాడు చేసినా తరగనంత ఆస్తి ఉంది, మరి ఎందుకు ఎవరో ఏదో తీసేసుకున్నారు అయిపోయింది నా పని అనుకుంటావు? అవ్వలేదు, ఇంకా చాలా ఉంది తండ్రి దగ్గర. కాబట్టి మీ మనస్సులో పవిత్రంగా ఉండునుగాక. ఓకే, నేను మూడు విషయాలు చెప్పానా? ఒకటి, పరలోకము నుండి కనిపెట్టండి, అక్కడ నుండి ఎదురు చూడండి, అందులో నుండి నిరీక్షించండి. మీ మనసు ఎప్పుడు పవిత్రంగా ఉంటుంది. మీ మనసు ఎప్పుడు పవిత్రంగా ఉంటే మీరు ఎప్పుడు నిష్కపటంగా ఉంటారు. కపటం అనేది మీలో కనిపించదు. కపటం లేనప్పుడు మీరు ధన్యులు అంతే. ఎందుకంటే కపటం లేని వారిని దేవుడు నడిపించేస్తాడు, ముందు ముందుకు వెళ్ళిపోతారు మీరు. కానీ యథార్థత లేదా దేవుడు మిమ్మల్ని అక్కడ హోల్డ్ చేసి మీకు పాఠం చెప్పి సరిచేసి నడిపిస్తాడు. ప్రయాణం అడుగు అడుగున ఆగిపోద్ది కదా. మనం ఎక్కే సూపర్ ఫాస్ట్ ఎందుకు ఎక్కుతాం?
ఎందుకంటే ఎక్స్ప్రెస్ అనే దాని మీద కూడా మనకు నమ్మకం లేదు. ఎందుకు? పాసింజర్లను ఆపి ఎక్స్ప్రెస్ పోనెత్తాడు, ఎక్స్ప్రెస్లను ఆపి సూపర్ ఫాస్ట్లు పోనెత్తాడు, సూపర్ ఫాస్ట్లు కూడా ఆపి వందే భారత్ని పోనెత్తాడు. ఫైనల్గా వందే భారత్ ఎక్కి కూర్చున్నాం. కానీ వందే భారత్ ఎక్కినా కూడా అక్కడక్కడ క్రాసింగ్లే మనకి. ఎందుకు? కపటం. కపటం ఉంటే ఏం చేస్తాడు? ఆపుతాడు. మీరెవరు ఆగకుండా సాగిపోవాలనే నేను ప్రేమతో మీకు అందరికీ చెప్తున్నాను, ఓకేనా? పౌలు ఒక మంచి మాట అన్నాడు, నా అతిశయం ఏదంటే నేను నిష్కపటంగా జీవిస్తున్నాను. అది ఆయన అతిశయం ఏంటి? నేను నిష్కపటంగా కపటం లేకుండా జీవిస్తున్నాను, అదనమాట. అటువంటి కృప మీ అందరికీ దేవుడు దయచేయను గాక. కృపగల తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాము. అందించిన ఈ వర్తమానాన్ని బట్టి స్తుతిస్తూ ఈ తలంపులు అందరి జీవితాల్లో నెరవేరునుగాక. ఇక్కడ ఎవరైతే తమ మనస్సులో కల్మషం పెట్టుకొని, తమ ఆత్మలో కపటం పెట్టుకొని కొనసాగలేకపోతున్నారు, వారందరికీ చక్కని కొనసాగింపు ఈ రాత్రి నుంచి కలుగునుగాకని యేసు ప్రభునామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.
మరొకసారి చేరువచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు చెల్లి.